ఏమైందా రేవంత్ రెడ్డి గారు, మరి ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేవు, ఏం సంగతి అంటే, మొదలేమో ఎకిల్ నవ్వులు నవ్విండు. నవ్వి, ఏ నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, ఇక్కడ లంకె బిందెలు లేవు అంట. ఇప్పుడు కొత్తది నేర్చుకున్నాడు ఒకటి, ఏంటిది? కేసీఆర్ అప్పుల పాలు చేసిపోయినాడు, అందుకే నేను చేయలేకపోతున్నా. ఒక్కసారి దయచేసి మనసు పెట్టి వినండి, ప్రతి ఒక్కరికి చెప్పండి. నేను చెప్తున్న మాట కాదు ఇది. భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇట్లనే పార్లమెంటులో, ఎందుకంటే ఈయన ఇన్నిసార్లు చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు అప్పుల పాలైపోయింది రాష్ట్రం, అప్పుల పాలైపోయిందని చెప్తున్నాడు కదా, నిజమేనేమో అని చెప్పి ఒక బీజేపీ ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్లో ప్రశ్న అడిగిండు. అసలు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేసిన అప్పెంత తెలుసండి? ఎందుకంటే డిప్యూటీ సీఎం ఏమో భట్టి విక్రమార్కనేమో ఆరు లక్షల కోట్లు అంటుండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఎనిమిది లక్షల కోట్లు అంటుండు, జూపల్లి కృష్ణారావు ఏడు లక్షల కోట్లు అంటుండు. వీళ్ళకి వీళ్ళకే శృతి లేదు మంత్రులకు. అసలు విషయం ఏంది చెప్పండి అని ఒక బీజేపీ ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే, కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ని అడిగింది, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ని అడిగింది, కాగ్ని అడిగింది. అడిగి మొత్తం లెక్కలు తీయమంటే వాళ్ళు మొత్తం హిసాబ్ కితాబ్ చేసి పార్లమెంట్లో సమాధానం చెప్పారు. ఏమని చెప్పిండ్రు? కేసీఆర్ పదవీ బాధ్యత తీసుకున్న నాడు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ఆ రోజు రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు డెబ్బై రెండు వేల కోట్లు. కేసీఆర్ దిగిపోయిన నాడు రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు మూడు లక్షల యాభై వేల కోట్లు. అంటే విరాసత్గా వచ్చిన డెబ్బై రెండు వేల కోట్లు తీసేస్తే మరి కేసీఆర్ చేసిన అప్పు ఎంత? రెండు లక్షల ఎనభై వేల కోట్లు. మూడు యాభై రెండు మైనస్ డెబ్బై రెండు చేస్తే రెండు లక్షల ఎనభై వేల కోట్లు. అవును, అప్పు చేసిండు కేసీఆర్, రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిండు. మరి ఏం చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసి? డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిండా వేయలేదా? జిల్లాకు ఒక మెడికల్ కాలేజు, నర్సింగ్ కాలేజ్ పెట్టిండా పెట్టలేదా? వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండా లేదా? కరెంటును బాగు చేసేందుకు యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి కరెంటును బాగా చేయలేదా? అట్లాగే నలభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంటింటికి తాగునీరు ఇయ్యలేదా? మరి ఇన్ని పనులు చేసిండు కేసీఆర్ గారు. లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండు హైదరాబాద్లో. ఇవన్నీ మన కళ్ళ ముంగట కనబడతలేవు. ఇప్పుడు కొల్లూరు ఓంగా, అహ్మద్గూడ ఓంగా, మొత్తం చుట్టూ తిరగంగా లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీ కళ్ళకు కనబడుతున్నాయి. మరి కేసీఆర్ ఏం చేసిండు అంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు, రెండు వందల పెన్షన్ను రెండు వేలు చేసిండు, పదిహేను లక్షల మంది ఆడపిల్లలకు లక్ష రూపాయలు ఇచ్చి పెళ్లి చేసిండు, పదిహేను లక్షల మంది ఆడపిల్లలకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు ఇచ్చిండు, మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చిండు. నువ్వేం చేసినావో చెప్పు జరా. రెండేళ్ళు కదా నువ్వు వచ్చి ఒక్క ఇటుక పెట్టినావా ఎక్కడన్నా? ఒక్క పొక్క తవ్వినావా ఎక్కడన్నా? ఒక్క మనిషికి సాయం చేసినావా? ఒక్క కొత్త పని పథకం మొదలు పెట్టినావా? ఒక్క ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అంటాడు, హైదరాబాద్లో ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టినావా? చూపెడతావా ఎక్కడన్నా? రెండేళ్ళు సరిపోలేదా మరి? అందుకే నేను అంటున్నా, బండ్లగూడలో అయ్యే బండ్లగూడలో ఏమైనా కట్టిండా అని అడుగుతుంది అక్క. అక్క ఆయన కట్టేటోడు కాదక్క, కూలగొట్టేటోడు ఆయన.